మరణం అనే శాపములో ఒక భాగమే ముసలితనం. మరణం అనే శాపంలో శిక్షలో ఒక భాగము వ్యాధి కూడా. జైలు శిక్ష చెప్పినప్పుడు జడ్జి గారు చెప్తారు, వీడికి 7 సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష విధించడమైనది అంటాడు. జడ్జి గారు అంతవరకే చెబుతాడు. 7 సంవత్సరాల కఠిన rigorous imprisonment for 7 years. అంతేగాని వీడు చిప్పలో కూడు తినవలెను, ఆ చిప్పకు ఇన్ని సొట్టలు ఉండవలెను అని ఏం చెప్పడు. చప్పిడి పప్పు కూడు పెట్టవలెను, ఇక అక్కడ ఏది ఉంటే అది ప్రాప్తం. జైల్లో వెయ్యండ్రా వీడిని, అక్కడ ఏ చిప్ప ఉంటే అదే చిప్పలో తింటాడు, వాళ్ళు ఏది వండితే అదే తింటాడు. చిన్న చిన్న డీటెయిల్స్ చెప్పడు. మనకు ఆదాము హవ్వల పాపం ద్వారా వచ్చింది మరణం అనే శిక్ష. ఈ మరణం అనే దాని యొక్క స్లో ఇంప్లిమెంటేషనే ముసలితనం. ముసలితనం రావడం అంటే ఏంటి? మెల్లిమెల్లిగా చావుకు దగ్గర కావడం. మా తాతయ్య జాకబ్ గారు చెప్పేవాడు, మా 80 దాటిన దాకా ఉన్నాడు కదా, మేమేమో చిన్న చిన్న పిల్లలం అప్పుడు, 13-14 ఏళ్ళ పిల్లలు. మాకన్నా ఇంకా చిన్న పిల్లలు ఉంటారు, బాగా షార్ప్గా ఉండే తెలివైన పిల్లలు ఉంటారుగా. మా తాతయ్య ఒకప్పుడు మంచి బలవంతుడుగా ఉండేవాడు. ఏదన్నా పైన ఇట్లా దేన్నన్నా పట్టుకున్నాడు అనుకోండి, పైన హ్యాండిల్లో కిటికీనో ఇదేనో పట్టుకుంటే చర్మము తోలు ఒట్టిగా గంగడోల్లాగా ఊరికనే తోలు తోలుగా ఇట్లా వేలాడుతుండేది. తాతయ్య ఏంటి నీ తోలంతా లూజ్ లూజ్ అయిపోయిందని పిల్లలు అడిగేవాళ్ళు. ఆయనకు మనవలు, ముది మనవలు కూడా. ఆయన నవ్వేసి చెప్పేవాడు, నాయన అమ్మ, ఒకప్పుడు నా చెయ్యి నిండా కండరాలు ఉండేవి, పైన నేను తొడుక్కున్న సంచిరా ఇది, తోలు అనేది సంచి, కోటు ఇవన్నీ తొడుక్కుంటాను, పైన తోలుది ఒక షర్ట్ తొడుక్కున్నా నేను. ఇంకా నేను లోపల ఉన్న నేను చిన్న చిన్నగా అయిపోతున్నాను అన్నమాట. చిన్న చిన్నగా అయిపోతుంటే పైన తొడుక్కున్న షర్ట్ లూజ్ కాదా మరి?
అలా చిన్నగా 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 అయ్యి అది పైదంతే ఉంటుంది, లూజు లూజు అయిపోతుంది. చిన్నగా చిన్నగా అయ్యి ఆఖరిని అసలు లేకుండా పోతానన్నమాట. మరి ఎక్కడికి వెళ్తావు తాతయ్య అంటే యేసయ్య దగ్గరికి వెళ్తాను అని అలా చిన్నపిల్లలకు చెబుతుండగా నేను విన్నాను చాలాసార్లు. ముసలితనం అంటే dying slowly, gradually, with dignity and respect. ఇంకా తప్పదు, ఈ లోకంలోకి ఒకప్పుడు వచ్చాము, లోకం నుంచి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయే రోజులు దగ్గరికి వచ్చే కొద్దీ మెల్లిమెల్లిగా మనకు కొన్ని లక్షణాలు వస్తాయి. ఆ వెళ్ళిపోయే లక్షణాల పేరే ముసలితనము. కిటికీలలో నుండి చూచువారు కానలేక ఉందురు, చప్పుళ్ళు వినబడవు, తిరగటి రాయి విసరువారు కొద్దిమంది ఒకటి చేత పని చాలించుకుందురు అంటాడు ప్రసంగి. అంటే ఏంటి తిరగట్టి రాయి విసిరే వాళ్ళు ఎవరంటే ఈ దవడ పళ్ళు, గ్రైండింగ్ టీత్ అన్నమాట. అవి కొద్దిగా పళ్ళు కొంచెమే ఉంటే కనుక గ్రైండింగ్ ఉంటుంది, ఇంకా చప్పరించి మింగేయడమే. తాతగారికి అంటే ఏ తాతయ్యకైనా అప్లై అవుతుంది. మటన్ ఇష్టం కానీ నమలలేడు, కొంచెం కీమా తీసుకురండి రా, సన్నగా మెత్తగా రవ్వ రవ్వలాగా కొట్టుకురండి, గోధుమ రవ్వలాగా బొంబాయి రవ్వలాగా, మంచిగా డీప్ ఫ్రైయో టమాటా వేసి కూర వండండి, అది తింటాడు. ఇక ఎక్కువ నమిలేది ఉండదు. అన్నం మెత్తగా కీమా మెత్తగా కాస్త 4 సార్లు సప్పరించి గుట్టుకోమని మింగేస్తారు. కనీసం ఆ నీసు రుచి అయినా తగులుతుంది కదా. రాయి తిరగట్టి రాయి విసురువారు కొద్దిమంది అవుతారు, పని చాలించుకుంటారు. ఇవన్నీ ముసలితనపు లక్షణాలు కావ్య భాషలో అలంకార భాషలో చక్కగా చెప్పారు దైవజనుడు ప్రవక్త దీర్ఘదర్శి ప్రసంగి. ప్రసంగి ఆఖరి అధ్యాయము చూడండి, 3వ వచనం 3 నాయన, ఆ దినమున ఇంటి కావలి వారు వణుకుదురు. కావలి వారంటే ఎవరు? చేతులు. దోమలు వచ్చినా ఈగలు వచ్చినా తోలేసేది ఎవరు? ఏమండి, తలతో ఇలా ఇలాగ తోలేస్తే పోవవి. దోమలు వచ్చినా ఈగలు వచ్చినా ఏదన్నా పశువులు పక్షులు ఏవొచ్చినా చేతులతో తోలేస్తాం. కావలి వారు వణుకుదురు, వణుకుదురు. బలిష్ఠులంటే బలమునకు సూచన నడుం. ఆ నడుం వంగిపోతుంది.
విసరువారు వీళ్ళు పళ్ళు అన్నమాట. కొద్దిమంది అంటే చాలా పళ్ళు ఊడిపోతాయని అర్థం. అప్పుడు విసిరే పని, గ్రైండింగ్ పని చాలించుకొని చప్పరించి మింగడం స్టార్ట్ అయిపోతుంది. ఏమండి, కిటికీలలో గుండా చూచేవారు, కిటికీలు అంటే లోపల ఉన్న జీవుడు ఈ లోకాన్ని చూడడానికి రెండు కిటికీలు ఉన్నాయి. అవి కళ్ళు. ఈ కళ్ళు అనే కిటికీల గుండా మన లోపలున్న జీవుడు ఈ లోకాన్ని చూస్తాడు. ఆ కిటికీలో గుండా తొంగి చూసేవాడు చూడలేక కానలేక ఏం కనపడదు ఏమిట్రా, వచ్చింది ఎవరు అబ్బాయి నువ్వు, ఎక్కడో ఎవరు నువ్వు, నీ పేరేంటి, నువ్వు ఎవరు అబ్బాయివి అంటే ఆయన సొంత కొడుకే వస్తాడు, కానీ కనపడి చావదు. నాన్న నేను నాన్న, నన్ను చూసి నన్ను గుర్తుపట్టలేదు. ఓ నువ్వట్రా, నాకు తెలుసులే, నాకు తెలుసు తెలియదు అంటాడు. మళ్ళీ అదొక ఉక్రోషం, నాకు తెలియక కాదులే, ఊరికే నువ్వేం చెప్తావు చూద్దామని అంటాడు. కానీ ఏం కనపడి చావదు. ఇదే ప్రాబ్లం కదా ఇస్సాకుకు. వచ్చింది ఎవరు అంటే యాకోబు వచ్చాడు, నేను ఏశావుని తండ్రి అని చెప్పాడు. అవునా, చెవులు బాగానే పనిచేస్తున్నాయి, స్వరము యాకోబు లాగుంది, మా చేతులు మాత్రం ఏశావు. ఇంతకును ఎవరినైనా మళ్ళీ మళ్ళీ అడిగాడు. ఇదంతా ముసలితనము యొక్క లక్షణాలు. ఇవి ఎందుకు వస్తాయి, ఎందుకు వస్తాయో చెబుతున్నాడు 5వ వచనం. మార్గముల యందు భయంకరమైనవి కనబడును, బాదము వృక్షము పువ్వులు పూయును, మిడుత బరువుగా ఉండును, బుడ్డబొడుసరకాయ పగులును, ఏలయనగా ఒకడు తన నిత్యమైన ఉనికి పట్టునకు పోవుచున్నాడు. నిత్యమైన ఉనికి పట్టు, అక్కడి నుంచి మళ్ళీ షిఫ్టింగ్ ఉండదు. అది పరలోకం కానీ నరకం కానీ, ఎక్కడికి వెళ్తాడో అక్కడ ఉంటాడు. ఇంకా వాడు యుగ యుగాలు మళ్ళీ బయటకు వచ్చేది ఉండదు, మళ్ళీ జన్మ ఉండదు. ఇటర్నల్ హ్యాబిటేషన్, అక్కడికి వెళ్ళిపోతున్నాడు, అంటే చావుకు దగ్గర అవుతున్నాడు. అప్పుడు ఇవన్నీ లక్షణాలు. వృద్ధాప్యం అనగా గ్రాడ్యువల్ Process Of dying. మనకు తల మీద జుట్టు నెరుస్తుంది, కొంచెం మోకాళ్ళ నొప్పులు, నడుములో తుంట్లలో నొప్పులు, ఇవన్నీ ఏంటనుకుంటున్నారు? అలారం మోగుతుంది రాయ్, నీ టైం దగ్గర పడింది, టంగ్ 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 అని.
నాకేం కాదు, నేను చాలా బలవంతుని అది అని బరి తెగించి ఓవర్ కాన్ఫిడెంట్గా తిరుగుతుంటారు జనాలు, గుట్టుకుమనిపోతాడు ఎప్పుడొకప్పుడు. ఇవన్నీ మెల్లిగా మరణించే దీంట్లో ఈ ప్రాసెస్లో ఒకటి ఏంటంటే శరీరములోని రోగ నిరోధక శక్తి తగ్గిపోవడం. రోగ నిరోధక శక్తి పసిపిల్లలకి ఎక్కువ ఉండదు, బాగా ముసలోళ్ళకు కూడా ఉండదు. అది సెకండ్ చైల్డ్హుడ్ అంటారు. రోగ నిరోధక శక్తి ఎప్పుడైతే ఉండదో రోగాలు వస్తూ ఉంటాయి. ఇదంతా Process Of Death. నీ కీళ్ళు నొప్పులు, తల నెరవడము, తర్వాత అడ్డమైన రోగాలు రావడం, ఇదంతా ఏంటనుకున్నారు? నువ్వు రోజు కాస్త రోజు కాస్త రోజు కాస్త చచ్చిపోతున్నావు. మనం పెరుగుతున్నాం పెరుగుతున్నాం అనుకుంటున్నాం. ఇంతకుముందు చెప్పాను, మీకు గుర్తుందో లేదో, మావోడు చూస్తున్నా కానీ ఇంత పెద్దోడు అయిపోయాడండి అని సంతోషపడతారు తల్లిదండ్రులు. నేను చాలా, మా ఇంట్లో అందరికంటే నేను పొడుగుంటా, నేను చాలా అందగాడిని అనుకుంటాడు వాడు. అసలు growth is a process of dying, you know that. అసలు చావడం ఏంటి అంటే, నీ శరీరంలో తల్లి గర్భము నుండి నువ్వు బయటకు వచ్చిన రోజు మొదలుకొని ప్రతిరోజు కొన్ని జీవకణాలు చచ్చిపోతుంటాయి, కొత్త జీవకణాలు పుడుతుంటాయి. పెరుగుట అనగా అర్థం ఏంటంటే, ఉదాహరణకు చెప్తున్నా, కరెక్ట్ లెక్కలేం చెప్పట్లేదు నేను, ఉదాహరణకు మీకు అర్థం కావడానికి ఈజీగా ఉండడానికి చెప్తున్నా. ప్రతిరోజు 10 జీవకణాలు చచ్చిపోతే 1000 జీవకణాలు పుడతాయి ఏమండి. అంటే చాలా తక్కువ జీవకణాలు చచ్చిపోతాయి, చాలా ఎక్కువ జీవకణాలు కొత్తవి పుడుతూ ఉంటాయి. అప్పుడు శరీరం పెద్దగా అవుతూ ఉంటుంది. చనిపోయేవి తక్కువ, కొత్తగా పుట్టేవి ఎక్కువ. కనుక వాడి బాడీ గ్రోత్ ఉంటా ఉంటుందన్నమాట. ఒక దశ వచ్చిన తర్వాత 10 కాదు జీవకణాలు, 100 జీవకణాలు చచ్చిపోతాయి, 1000 జీవకణాలు పుడతాయి. తర్వాత 500 జీవకణాలు చచ్చిపోతాయి, 1000 జీవకణాలు పుడతాయి. 900 జీవకణాలు చచ్చిపోతాయి, 1000 జీవకణాలు పుడతాయి. ఒక దశలో 1000 జీవకణాలు చచ్చిపోతే 1000 పుడతాయి. అంటే గ్రోత్ ఆగిపోతుంది, ఎదుగుదల ఆగిపోతుంది. ఎన్నైతే చచ్చిపోతున్నాయో అన్ని జీవకణాలు పుడతాయి. నువ్వు అంతే ఉంటావు, ఇంకా పెరగవు. ఆ తర్వాత కొండ దిగటం స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత ప్రతిరోజు 1000 జీవకణాలు చచ్చిపోతుంటే 900 పుడతాయి. 1000 జీవకణాలు చచ్చిపోతే 500 పుడతాయి. ఇది ముసలితనం రావడం అన్నమాట. నీవు చచ్చెదవు, ఆ పండు తిను దినమున నీవు చచ్చెదవు. అంటే డెత్ అనే ప్రాసెస్ స్టార్ట్ అయిపోయింది. ప్రియులారా, మనిషి శరీరంలోని జీవకణాలు చచ్చే ప్రాసెస్ స్టార్ట్ అయిపోయింది. అందులో భాగమే ముసలితనం, అందులో భాగమే వ్యాధులు. ఈ క్షయమైనది అక్షయతను స్వతంత్రించుకునే దాకా ఇది తప్పదు. భక్తులకైనా ప్రవక్తలకైనా మహామహా ప్రసంగికులు దైవజనులకైనా వ్యాధులు, అనారోగ్యం చిన్నదో పెద్దదో తప్పదు.